Welcome to A9TV. కేంద్ర కేబినెట్ తీసుకుని వచ్చిన జమిలీ ఎన్నికలకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇండియా కూటమి పూర్తిగా వ్యతిరేకమని సీనియర్ కాంగ్రెస్ నేత నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. జమిలీ ఎన్నికల వ్యవస్థ అనేది పూర్తిగా రాజ్యాంగబద్ధమైన చర్య అని, అది అమలులో సాధ్యం కాదని తెలిపారు. ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికైన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు షేక్ సైదా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన తులసిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ 100 రోజుల పండుగ చేసుకున్న టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్యూర్ ప్రభుత్వమని, ఈ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చిన సూపర్ 6 పథకాల్లో ఒకటైన సామాజిక పెన్షన్లు ఒకటి మాత్రమే అమలు చేశారని, యువకులకు నిరుద్యోగ భృతి, విద్యార్థులకు తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్తో పాటు వారు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి ఈ 100 రోజుల్లో అమలు చేయలేకపోయారని అన్నారు. మరో ముఖ్య అతిథిగా పాల్గొన్న పీసీసీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే షేక్ మస్తాన్వలి మాట్లాడుతూ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల నాయకత్వంలో దాదాపు 60% మంది యువకులకు జిల్లా అధ్యక్షులుగా, నగర అధ్యక్షులుగా అవకాశం కల్పించారని, అలాగే రాహుల్ గాంధీ ఆలోచన విధానంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారు మిగతా కులాలతో సమానంగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే కులగణన జరగాలని అన్నారు. ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ షైదా మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిలకు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని, జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే మా పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారు, పెద్దలు తులసిరెడ్డి గారు, అలాగే అన్న మస్తానులి గారు, అలాగే శ్రీపతి ప్రకాశం గారు, మిగతా రాష్ట్ర పెద్దలందరి సహకారంతో ఈరోజు నన్ను డిసిసి అధ్యక్షుడిగా నియమించినందుకు వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పురోభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
మరి సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ యొక్క ఆలోచనలు, కాంగ్రెస్ యొక్క ఎజెండాని నడిపినటువంటి నాయకుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా 60-70% యువకులకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. వీరి నాయకత్వంలో రాబోయేటటువంటి రోజుల్లో కాంగ్రెస్ ఆలోచన విధానం, కాంగ్రెస్ పోరాటం, ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి సామాజిక రుగ్మతలు, మరి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, మరి ముఖ్యంగా పేదవాడికి న్యాయం జరగాలి, దేశంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి అధికారానికి, రాజకీయానికి దూరంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు కూడా మిగతా సామాజిక వర్గాలతో సమాన స్థాయి దొరకాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా కుల జన గణ జరగాలి అనేటటువంటి దానిలో ఎక్కడ పట్టినా రాహుల్ గాంధీ గారు మాట్లాడిన దానికి సమాధానం చెప్పలేని నరేంద్ర మోడీ పారిపోతూ ఉన్నారు. అందుకోసం భారత జాతిని, దేశాన్ని పక్కదారి పట్టించడం కోసం రాహుల్ గాంధీ గారి మీద లేనిపోని అబద్ధ ప్రకటనలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ నమ్మే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ గారికి నరేంద్ర మోడీ గారి బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రజలు ఒక నమ్మకం కుదిరింది. భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేటటువంటి ఆలోచన ప్రకారం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని చెప్పి తెలియజేస్తారు.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా షేక్ సైదా గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇటీవలనే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మాజీ అధ్యక్షురాలు సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ శర్మిలారెడ్డి గారు ఈ జిల్లాకు వచ్చేసి షేక్ సైదా ఆయన సమర్థమైన నాయకత్వం వహిస్తారనే నమ్మకంతో ఆయన వచ్చేసి నియమించడం జరిగింది. ఆ సందర్భంగా వారందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సైదా గారు అలాగే నాగలక్ష్మి గారి వీళ్ళ నేతృత్వంలో అటు జిల్లాలో ఇటు నగరంలో కాంగ్రెస్ పార్టీ 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాను. విషయం ఈరోజు పేపర్లలో ప్రధానమైన అంశము జమిలీ ఎన్నికలు అనేది ఒకటి ప్రధానమైన అంశంగా కనిపిస్తూ ఉంది. ఇది దాదాపు 4-5 సంవత్సరాలుగా ఇది చర్చనీయాంశంగా ఉంది. దాన్ని నిన్న కేంద్ర కేబినెట్ వచ్చేసి దానికి జమిలీ ఎన్నికలకు సిద్ధాంతపరంగా వచ్చేసి దానికి ప్రాతిపదికగా విధానపరంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా మిగతా కార్యక్రమాలను జరగాల. కానీ దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది, ఇండియా కూటమి వ్యతిరేకిస్తూ ఉంది. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య, సమాఖ్య వ్యవస్థకు వ్యతిరేకం. ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. ఇది ఆచరణ సాధ్యం కాదు. అమలులోకి రావడమే కష్టం. అమలులోకి వచ్చినా మళ్ళీ తిరిగి వెనక్కి రాక తప్పదు. ఏ విధంగా మహమ్మద్ బిన్ తుగ్లక్ తన రాజధానిని ఢిల్లీ నుండి దౌలతాబాద్కు మార్చి సక్సెస్ కాక మళ్ళా దౌలతాబాద్ను ఢిల్లీకి మార్చినట్లు, ఒకవేళ మోడీ ప్రభుత్వము అందరినీ ఒకవేళ ఒప్పించి జమిలీ ఎన్నికలు తెచ్చినప్పటికీ అది ఆచరణలో ఫెయిల్ అయిపోతుంది, మళ్ళా మామూలు సిస్టమే వస్తుంది. కాబట్టి ఆ తుగ్లక్ చర్య చేయవద్దని చెప్పేసి మోడీ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఇక రాష్ట్రంలో నిన్ననే ఈ యొక్క టీడీపీ కూటమి పార్టీలు ఏదో అద్భుతాలు సాధించినట్టు 100 రోజుల్లో వాళ్ళు వచ్చేసి వేడుకలు జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది ఒక విధంగా టీడీపీ కూటమి ప్రభుత్వం ఇది ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం. అనేక అంశాలు ఫెయిల్యూర్ ఉన్నప్పటికీ ప్రధానంగా గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ 6 అంటే 6. ఆ 6 పథకాల్లో ఒక్క పథకం మాత్రమే ఈ 100 రోజుల్లో ఇంప్లిమెంట్ అయింది, సామాజిక పెన్షన్ల పథకం. మిగతా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి కానీ, విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం కానీ, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కానీ, మహిళలకు సంబంధించి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం కానీ, లేదా బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, 19-59 సంవత్సరాల మధ్య ఉండే మహిళలకు ఆర్థిక సహాయం కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు వాళ్ళకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం. కాబట్టి ఈ 5 ఆరింటిలో ఈ 5 ఇంతవరకు అమలు కాలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తారు కూడా చెప్పలేదు. కాబట్టి ఆరింట్లో ఒకటి పాసు, 5 ఫెయిల్ అంటే ఇంకా ఫెయిల్ కింద లెక్క. ఒక సబ్జెక్టు ఫెయిల్ అయినా ఫెయిల్ కింద లెక్క. అలాంటిది 5 సబ్జెక్టు ఫెయిల్ అయిపోయింది, 6 సబ్జెక్టులకు గాను. కాబట్టి ఇది ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఇంకా ఆల్రెడీ జగన్ ప్రభుత్వం వచ్చేసి జగన్ పార్టీ ఫెయిల్ అయింది కాబట్టి దాన్ని పంపించేశారు. ఈ పార్టీని ఈ ప్రభుత్వాన్ని పంపిస్తారు. కాబట్టి మా లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం 3. ఒకటి, 2026 ఫిబ్రవరిలో మార్చిలో స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీస్, కార్పొరేషన్లు. ఈ ఎన్నికల్లో ఒక నిర్ణయాత్మకమైన పాత్ర పోషించే విధంగా మేము సీట్లు గెలవడము, కొన్ని సందర్భాల్లో మేమే అధికారంలోకి రావడము, లేదా మా సహకారంతో తప్ప మిగతా వాళ్ళ అధికారంలోకి రాని పరిస్థితి కల్పించడం అనేది ఒకటి. రెండవది, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, రాహుల్ గాంధీ ప్రధాని కావడం, అది జరగాలంటే పార్లమెంట్లో మెజార్టీ సీట్లు రావాలి. ఆ పార్లమెంట్ సీట్లలో ఒంగోలు పార్లమెంటు సీటు కూడా ఉండాలి. కాబట్టి ఒంగోలు పార్లమెంటు సీటు గెలవాలి, కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఇది రెండవ లక్ష్యం. మూడవ లక్ష్యం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి కావాలంటే మెజార్టీ ఎమ్మెల్యేలు కావాలి. అది కావాలంటే ఈ జిల్లాలో వచ్చేసి మెజార్టీ ఎమ్మెల్యే సీట్లు రావాలి. ఆ మెజార్టీ ఎమ్మెల్యే సీట్లు వచ్చేదానికి కృషి చేస్తాం. కాబట్టి ఈ 3 లక్ష్యాలతో మేము కృషి చేయడం జరుగుతుంది.